సంపూర్ణమైనటువంటి మద్దతును నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ మన నారాయణవనం నాయకురాళ్ళు పద్మమ్మ, వాణమ్మ, పద్మమ్మ ఆమె, వాణమ్మ వాళ్ళిద్దరూ మీకు మద్దతుగా మునికుమారి గారు పుత్తూరు నుంచి వచ్చారు, విజయ్ కుమార్ గారు వచ్చారు, ఇంకా అనేక మంది. మీ పేరమ్మ? వాణిమ్మ, లక్ష్మి గారు, ధనమ్మ గారు, వీళ్ళందరూ కూడా, లలిత గారు వచ్చారు. అంటే పుత్తూరు అయినా, నారాయణవనం అయినా, పిచ్చాటూరు అయినా, సత్యవేడైనా, లేదు తిరుపతి అయినా, విజయవాడ అయినా, విశాఖపట్నం అయినా అంగన్వాడీలంతా ఒకే మాట మీద ఉండామని చెప్పి తెలియజెప్పడం కోసమే వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మని చెప్పి చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ మీరందరూ అర్థం చేసుకోవాల్సిన విషయాలు, మురళీ గారు చాలా విషయాలు చెప్పారు, నాగేష్ గారు కొన్ని విషయాలు ఆయన కూడా చెప్పాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, ముఖ్యంగా వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి చర్చ, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తామని చెప్పాం, వెయ్యి రూపాయలు పెంచేసినాము, అయిపోయింది, మేము ఆ రోజు చెప్పినటువంటి హామీని అమలు చేసేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మనం అడుగుతా ఉంది ఏమంటే, తెలంగాణ కంటే ఎక్కువ అని అంటే ఆ రోజు వెయ్యి రూపాయలు పెంచినావు కాబట్టి అయిపోయిందా? ఈరోజు మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రం రెండు వేల పద్నాలుగు దాకా మనమంతా ఉమ్మడిగా ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాలోనైనా, ఆదిలాబాద్ జిల్లాలోనైనా అంగన్వాడీ టీచర్కి లేదా ఆయాకి, మినీ వర్కర్కి అందరికీ ఒకే రకమైనటువంటి వేతనాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాలు ఉంటే అందరికి ఒకే రకమైన వేతనం ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయింది, పరిపాలన వేరైంది అంతే. అక్కడ అంగన్వాడీ టీచర్ అయినా బియ్యం ఒకే ధర కొనాల్సిందే, ఇక్కడ అంగన్వాడీ వర్కర్ అయినా నూనె ఒకే ధర కొనాల్సిందే. అక్కడ వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో రేట్లే ఇప్పుడు ఉండేటట్టుగా, ఇక్కడ వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది రేట్లు కాదు వేరే రేట్లు ఉన్నట్టుగా ఏమి లే, ఆడైనా ఒకే రేటే, ఈడైనా ఒకటే రేటే. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి రేట్లు ఎంత, ఆ రోజు చింతపండు ధర ఎంత, ఆ రోజు నూనె ధర ఎంత, ఆ రోజు పెట్రోల్ ధర ఎంత, ఆ రోజు డీజిల్ ధర ఎంత. లేదంటే నువ్వు ఏ వస్తువైనా తీసుకో, తెల్లవారి నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా మనం ఉపయోగించే ప్రతి వస్తువు ధర ఈ కాలంలో పెరిగిపోయింది. మన వేతనం పెరిగిందా అనేది మనం అడుగుతా ఉన్నది. మన జీతం పెరగల, ప్రజల కొనుగోలు శక్తి పెరగల, కానీ వస్తువుల ధరలు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి. మనం కొనే ఒక పేస్ట్ ధర, నా ధర ఇంత అని అంటుంది. నువ్వు పోయి నా దగ్గర ఐదు రూపాయలే ఉంది ఒక పేస్ట్ ఇయ్యి అంటే ఇస్తాడా అంగడోడా? అంగడి పేస్ట్ మీద ఇంత ధర అని ఉంటుంది. పేస్ట్ పేస్ట్ నా దగ్గర ఐదు రూపాయలే ఉంది, నువ్వు వచ్చేయమ్మా అంటే వస్తుందా? రాదు.
నా దగ్గర ఐదు రూపాయలు ఉంది కాబట్టి రాదు. దాని మీద ఒక ధర ఉంటుంది. ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు ధర ఉంటుంది. ఆ ధర చెల్లిస్తేనే బ్రష్ అయినా, పేస్ట్ అయినా, ఒక మీటర్ గుడ్డ అయినా, ఒక కేజీ బియ్యం అయినా, ఒక కేజీ చింతపండు అయినా, ఒక లీటర్ నూనె అయినా ఎట్లా వస్తాయనంటే దాని ధర చెల్లిస్తేనే వస్తాయి. మీ శ్రమకి ధర ఎంత? తమిళ ఇప్పుడు తెలంగాణలో అయితే ఒక రేటు, ఆంధ్రాలో అయితే ఇంకొక రేటు, కేరళలో అయితే ఒక రేటు, ఢిల్లీలో అయితే ఇంకొక రేటు. ఆ పద్ధతిలో ఉంటుందా? ఉండదు కదా. అక్కడ పేస్ట్ అయినా ఇక్కడ పేస్ట్ అయినా, ఆడ బియ్యం అయినా ఈడ బియ్యం అయినా, ఆడ వస్తువైనా ఈడ వస్తువైనా రేట్ అంతా ఒకటి అయిపోయినప్పుడు అంగన్వాడీ టీచర్కి మనం అడుగుతున్నది ఏమంటే, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం ఢిల్లీలో వేలని రాశిలో మనం మనం ఎందుకు అడుగుతున్నాం ఇరవై ఆరు వేలు? ఇరవై ఆరు వేలు కాకుండా ముప్పై వేలు ఎందుకు అడగలేదు, యాభై వేలు ఎందుకు అడగలేదు, లక్ష ఎందుకు అడగలేదు అని చెప్పి కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. అబ్బా, అంగన్వాడీ టీచర్కి పదివేలు ఇరవై ఆరు వేలు కావాలంటే ఈమెకి అన్నారు లేదా? ఎవరున్నా మిమ్మల్ని మీ ఇండ్లలోనే అని ఉంటారు. ఇండ్లలోనే ఏమని ఉంటారంటే, అబ్బా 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 పదివేలు మీకు ఆ జగన్మోహన్ రెడ్డి మాట్లాడేదిలా ఏమీలా, మూడు సార్లు చర్చలకు పోయినారు, మూడు సార్లు ఏమీ లేకుండా వచ్చేసినారు, ఇరవై ఆరు వేలు కావాలంటే అంట వీళ్ళకి అని అన్నారా లేదా? మనం అడుగుతున్నటువంటిది తెలుసో తెలియకో, లేదంటే మనకి ఇరవై ఆరు నెంబర్ నచ్చింది కాబట్టి అడగడం లేదు. ఎందుకు అడిగినామంటే పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఆక్ట్రాయ్ అనే ఒక ఆయన కొన్ని సిఫార్సులు చేశాడు. ఒక భార్య భర్త ఒక ఇద్దరు పిల్లలు బతకాలంటే ఏమి ఖర్చు జరగాలి అని చెప్పేసి ఆయన చెప్పింది ఏమంటే, రెండు వేల ఏడు వందల క్యాలరీల ఆహారం, రెండు వేల ఏడు వందల క్యాలరీల ఆహారం తీసుకోకపోతే ఈ రోజు నువ్వేమైతే పని చేసినావో రేపు ఉదయం అట్లాంటి పనే చేయాలనంటే కుదరదు, శక్తి సరిపోదు. కాబట్టి రెండు వేల ఏడు వందల క్యాలరీల ఆహారం తీసుకోవాలా అని చెప్పి ఆయన రికమెండ్ చేశాడు. బిడ్డలైనా తల్లిదండ్రులైనా ఒక కుటుంబంలో నలుగురికి ఎంత కావాలో గుడ్డ అని అంటే డెబ్బై మీటర్ల గుడ్డ ఉండాలా అని చెప్పి చెప్పాడు. ఇట్లా కొన్ని సిఫార్సులు ఆయన చేసి ఇంత జీతం ఉండాలా అని చెప్పి ఆయన పార్లమెంటుకి రికమెండ్ చేస్తే సుప్రీంకోర్టు కూడా దాన్ని తీసుకొని, అయ్యా నువ్వు చెప్పింది బాగానే ఉంది, దీంట్లో విద్యా వైద్యం గురించి లేదు, ఒక కుటుంబానికి వినోదం, ఒక సినిమాకు పోవాలా, షికారుకు పోవాలా, ఒకటేదన్నా ఒక గుడికి పోవాలా, ఒక మనిషి జీవితంలో అన్నం తినేది ఒకటే కాదు, వాళ్ళకి పిల్లలకి చదువు చెప్పించాలా, ఎప్పుడన్నా జబ్బు చేస్తే ఆసుపత్రికి పోవాలా, లేకపోతే ఇంకేమైనా ఒక సినిమాకు పోవాలనుకుంటారు, షికారుకు పోవాలనుకుంటారు. వీటన్నిటిని దృష్టి, ఇన్ని పార్శ్వాలు ఉంటాయి ఒక కుటుంబం అంటే.
ఒక మనిషి అంటే ఇన్ని రకాలైనటువంటివి ఉంటాయి కాబట్టి కనీస వేతనంలో ఇరవై ఐదు శాతం దీనికోసం కేటాయించాలని సుప్రీంకోర్టు చెప్పింది. నేను ఇక్కడ మనకు నచ్చింది కాబట్టి నెంబర్ రాసి మనం చెప్పడం కాదు, సుప్రీంకోర్టు ఆక్ట్రాయన అని చెప్పినటువంటి దాన్ని ఆధారంగా ఇప్పుడు ఎంత ఉండాలి, ఇప్పుడున్నటువంటి ధరలు ఎంత, ఇప్పుడు ఎంత అనంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పి నిర్ణయం జరిగింది. అది సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. పంజాబ్లో ఉన్నటువంటి కార్మికులు కోర్టు హైకోర్టుకు పోతే ఆ ప్రభుత్వం ఒప్పుకోలే. అప్పుడు వాళ్ళు అప్పీలుకి పోయినారు సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టు చర్చించి మాట్లాడిన తర్వాత ఇరవై ఆరు వేలు కనీస వేతనంగా ఉండాలని చెప్పి నిర్ణయించింది. దాన్ని మనం ఇప్పుడు అడుగుతున్నాం. సమాన పనికి సమాన వేతనం అని మనం ఎందుకు అడుగుతున్నాం అంటే, గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలంటే మీరు అరుస్తున్నారు కదా, ఎందుకు చేస్తున్నారు నినాదం? గౌరవ వేతనం అంటే గౌరవంగా ఉండేవాడికి ఏ చట్టం వర్తించదు. అందుకు మీకు ఏ చట్టం ఎందుకు వర్తించలేదంటే మీరు గౌరవ వేతనం తీసుకుంటున్నారు కాబట్టి. మనం ఏమంటున్నామంటే మిమ్మల్ని కార్మికులుగా గుర్తించమని అడుగుతున్నాం. ఎందుకు కార్మికులుగా గుర్తించమని అడుగుతున్నామంటే కార్మిక చట్టాలన్నీ వర్తించడానికి. కార్మిక చట్టాల్లో ఏముంది? ఈఎస్ఐ ఉంది, పిఎఫ్ ఉంది, కనీస వేతనం ఇవ్వాలి, మీకు ఏదైనా సమస్యలుంటే పరిష్కారానికి తోడ్పడడానికి ఇవన్నీ ఉపయోగపడతానే ఉద్దేశంతో మనం ఇవన్నీ అడుగుతున్నాం. కాబట్టి గౌరవ వేతనం కాదు, కనీస వేతనం ఇవ్వాలి, కార్మిక చట్టాలు అమలు కావాలని చెప్పి పోరాడుతున్నాం మనం. కాబట్టి మనకేదో నచ్చిందని ఇరవై ఆరు వేలు అడగడంలా సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మనం అడుగుతున్నాం. కాబట్టి ఇది న్యాయమా కాదా? సుప్రీంకోర్టు చెప్పిన దాకా జగన్మోహన్ రెడ్డి మనం అడిగేదాకా ఇక్కడ సమ్మె ఈ టెంట్లు వేసుకొని కూర్చోవాలనా? కూర్చోవాల్సిన అవసరం లే. ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు ఇటు చెప్పింది కాబట్టి అసెంబ్లీలో బిల్లు పెట్టి చర్చ జరపాలి. దురదృష్టం ఏమంటే అసెంబ్లీలో ఎప్పుడైనా మనలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడడంలే. అసెంబ్లీ తలుపులు తీస్తే అమ్మ అక్క అని అంటున్నారు తప్ప మామూలు మాటలేమి మాట్లాడడంలే. మంత్రులు అదే, ఎమ్మెల్యేలు అదే, ప్రతిపక్షం అదే, అధికార పక్షం అదే. ఎవరు మాట్లాడుతున్నారో మీ పక్షాన నిలబడి పోరాడుతున్నది ఎవరంటే ఎర్ర జెండాలు మాత్రమే తప్ప ఇక ఏ జెండా మాట్లాడడంలే. ఇది మనం అందరూ కూడా గమనించాలి, మీరందరూ కూడా గమనించాలి. రాబోయే రోజుల్లో కూడా మీరు స్పష్టంగా ఈ విషయాల పట్ల ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మనకు ఏదో చాలా ఎక్కువైపోయినట్టుగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులంతా కూడా. ఒక ఎమ్మెల్యేకి ఎంత వస్తుంది జీతం తెలుసా మీకు? అలవెన్సులు జీతం కలిపితే మూడు లక్షలు వస్తుంది ఒక్కొక్కడికి. తెలుసా మీకు? ఎవరికి తెలియదు. నారాయణ వాళ్ళు ఇంకా ఎవరు చెప్పాలా మీకు? మీ ఆది మూలం ఎమ్మెల్యేకి ఎంత వస్తుందంటే మూడు లక్షలు వస్తూ ఉంది ఒక నెలకి. ఇవి కాకుండా మళ్ళా diesel allowance, petrol allowance, secretary allowance, attender allowance, ఇంకా రకరకాల రూపాల్లో ఉంటుంది. ఇవి కాకుండా ఏదైనా చిన్న పదవి ఉందనుకో, చీఫ్ విప్ అనో విప్ అనో ఇంకోటనో ఇంకోటనో పేరు ఏదైనా తగిలిచ్చారనుకో, వాడు సొంత ఇంట్లో ఉన్న నెలకు లక్ష రూపాయలు రెంట్ కింద డ్రా చేస్తూ ఉన్నాడు. ఇది ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. పాపం అత్యంత పేదవాళ్ళు ఎమ్మెల్యేలు, చెట్ల కింద పనుకునే వాళ్ళు, తినడానికి తిండి లేని వాళ్ళు, వాళ్ళకి ఎంత? మూడు లక్షల జీతం. మీకు పదివేలు తీసుకొని అందరూ బొబ్బిలి ఎమ్మెల్యే చెప్పినట్టుగా ఒళ్ళు బలిసిపోయి, ఆ కండ కావరం పెరిగిపోయి, కొవ్వు పెరిగిపోయి మనమంతా ఉన్నాం. పదివేలకు మనకు అట పెరిగిపోయింది. వాడు మూడు లక్షలు తీసుకున్న బొబ్బిలి ఎమ్మెల్యే పనికి మాలి చెత్తనా చెత్తనాయలోడు మూడు లక్షలు తీసుకున్నాడు, వాడికి ఏం పెరగలేదంట. పదివేలు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇట పెరిగింది. ఏమన్నా న్యాయమా? బుద్ధుండే ముఖ్యమంత్రి అయితే ఆ ఎమ్మెల్యేని పిలిచి, ఒరే పనికి మాలోడా, మహిళల్ని ఇట్ట మాట్లాడతావా, నువ్వు వెంటనే క్షమాపణ చెప్పు అని చెప్పాలా? చెప్పినాడా ముఖ్యమంత్రి? ఇది తప్పు అని మనం చెప్తున్నాం. పక్కనే ఉంది మంత్రి రోజా, ఆ మీద మాత్రం ఎవడో ఏమో మాట్లాడితే యాడ పోయినా వీడియో చూపిస్తా, వెబ్సైట్ ఇది ల్యాప్టాప్ పెట్టుకుని నన్ను తిట్టినారు, నన్ను తిట్టినారు, నన్ను తిట్టినారు అని చెప్పి మాట్లాడిందే. అంగన్వాడీ మహిళల్ని తిట్టే ఈ మంత్రి రోజా స్పందించిందా? బొబ్బిలి ఎమ్మెల్యే కొవ్వెక్కి వాళ్ళు రోడ్లో కూర్చోన్నారు అంటే నువ్వు మహిళా మంత్రిగా ఉండి కనీసం ఎందుకు మాట్లాడలేదు? రోజా మహిళ అని చెప్పి. కానీ నువ్వు మా పట్ల ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నావు? నువ్వు ఏమైనా ఉన్నావా? ఆఖరికి వీళ్ళందరికీ ఫోన్లు చేసి బెదిరిస్తా ఉంది మన ధనమ్మకి, వీళ్ళందరికీ అక్కడ పుత్తూరు ప్రాజెక్టులో వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసి రోజు మీరు ఎందుకు ఆడ కూర్చుంటారు, మీరు డ్యూటీలకు వెళ్ళిపోండి, ఏం తమాషా అనుకుంటున్నారా, నేను కనుక వచ్చానంటే పోలీసులు పంపించానంటే ఇవి చేస్తాం అవి చేస్తాం. ఏమి చేస్తారు ఏమి చేస్తారు? చేస్తే ఇంకో మూడు నెలలు ఈ హంగామంతా కూడా. మేము రిటైర్ అయ్యేదాకా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లే. నువ్వు మూడు నెలల తర్వాత మాజీ అని చెప్పి చెప్పారు పుత్తూరులో ఉన్నటువంటి వాళ్ళు. నువ్వు రేపు మా ఎమ్మెల్యే అవుతావో లేదో నీకు తెలియదు, రేపు ఎమ్మెల్యే అవుతావో తెలియదు, సీట్ ఇస్తే, సీట్ ఇవ్వకపోతే అది కూడా. నువ్వు ఎమ్మెల్యే అవుతావో లేదో తెలియదు. ఇప్పుడే అంతా అయిపోయినట్టుగా ఏదో జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే ఊగిపోతా ఎన్నికలకు ముందేమో అంగన్వాడీ టీచర్లది వాళ్ళ కోసం ప్రాణత్యాగమే చేసేటట్టుగా మాట్లాడినారు. ఈ రోజేమో రివర్స్లో మాట్లాడుతాను, ఇది తప్పు అని మేము చెప్పే వచ్చాం ఇప్పుడే అక్కడ పుత్తూరులో కూడా. మీ దగ్గర కూడా చెప్పేది అదే. వైసీపీ నాయకులకి ఏ మాత్రం తెలివితేటలున్నా వాళ్ళు నిజంగానే బుద్ధుండి వ్యవహరించే మనుషులైతే వెంటనే అంగన్వాడీల సమస్యల్ని పరిష్కారం చేస్తే వాళ్ళకి ఏమన్నా భవిష్యత్తు ఉంటుంది. లేదనుకో ఏం జరగబోతుందని కూడా వాళ్ళు అడుగుతా ఉంటారు కొంతమంది. మీరు చెప్పండి ఇక్కడ ఉండే వైసీపీ నాయకులకి, అంగన్వాడీ వాళ్ళు లేచి టెంట్లు వేసేదాకా ఏమనుకుంటున్నారంటే ఏముంది అంగన్వాడీలో గట్టిగా ఊఫ్ అంటే వీళ్ళంతా లేచి వెళ్ళిపోతారు, బెదిరిపోతారు అని అనుకున్నారు. వీళ్ళు టెంట్ వేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టి చెప్పాడంట, ఏముంది పోయి మీరు తాళాలు పగలగొట్టండి, ఈ సచివాలయంలో పోయి తీసుకొని పోయి తాళాలు పగలగొట్టి, లేదంటే ఈ పోలీసులను అడ్డం పెట్టుకుని ఏదైనా చేయండి, మీరు దెబ్బకి తాళాలు తీస్తే పరిగెత్తుకుంటే వాళ్ళు వస్తారు అని చెప్పి చెప్పారంట.
ఎవరో మన ముఖ్యమంత్రి గారు, మంత్రులు వీళ్ళందరూ చెప్పారు. వీళ్ళు పోయి తాళాలు పగలగొట్టారు. ఏమైపోయింది? తాళాలు పగలగొట్టి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి మీరంతా మీ బిడ్డలను పంపించండి అని చెప్పి చెప్పారు. కొన్ని చోట్ల బిడ్డలను కూడా పంపించారు. పంపిస్తే ఏమైంది? కొన్ని చోట్ల బిడ్డలు రాలేదా? వచ్చినటువంటి చోట బిడ్డలు ఒంటికి పోస్తే దొడ్డికి పోస్తే ఏమి చేయాలో దిక్కు తెలియక వీళ్ళందరూ తనకలాడిపోయినారు తప్ప ఏమీ చేయలేకపోయినారు. ఆఖరికి ఏమైపోయిందంటే వీడి బాధ భరించలేక పోయి ఒకడు ఉయ్యాలు ఊగితే, ఒకడు జంపాలు ఊగితే, ఒకడు వచ్చి బ్యాట్ ఎత్తుకొని ఆడితే, ఇంకొకడు బిడ్డను ఎత్తుకొని ఏమి చేయాలో దిక్కు తెలియక ఏడస్తా ఉంటే ఆ పిల్ల ఏమన్నా ఏడుపు మానుతుందంటే మానేదిలా, చాక్లెట్ ఇచ్చినా మానదు, ఏమి చేసినా మానదు. ఆ పిల్ల రచ్చరచ్చ చేసింది. తే తీరా తెలుసుకుందామంటే వాడి పెండ్లి కూడా కాల, పెండ్లి కాకముందే వాడు బిడ్డను ఎత్తుకొని వాడి అవస్థలు వాడి అవస్థలు వర్ణనాతీతంగా ఉంది. అందుకనే వాళ్ళ యూనియన్ ఏం చెప్పిందంటే, మీరు మేము ఊరు ఈ డ్యూటీ చేయలేము, వాళ్ళ డ్యూటీని వాళ్ళే చేసుకో, మాకు నమస్కారం స్వామి అని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెప్పారు. ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, గడగడ వణికిపోయి వీళ్ళంతా పరిగెత్తుకుంటూ వస్తారేమో అని అనుకున్నాడు. కానీ తీరా చూస్తే అంగన్వాడీల మామూలు బిర్రెక్కిచ్చలా ఈ బిర్రు ఎంతగా ఉందనంటే రేపు ఈ ప్రభుత్వమే కుప్పకూలిపోతుందా అన్నంత పరిస్థితి వచ్చేసింది. నేను చెప్పేది ఏదో మీ దగ్గర చప్పట్లు కొట్టించడం కోసం చెప్తున్నటువంటి మాట కాదు. ఎందుకు తెలుసా? అంగన్వాడీల పోరాటం ప్రారంభించిన తర్వాత పద్నాలుగు పద మీరు పదకొండో తారీఖు పోరాటం ప్రారంభించారు. యాక్చువల్గా ఎనిమిదో తారీఖు ఈ ప్రభుత్వం కోరింది, తుఫాన్ వస్తూ ఉంది, వచ్చింది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, మీరు సమ్మె మానండి అంటే మనం మానవతా దృక్పథంతో సమ్మె మానేం. పదకొండో తేదీ దాకా ఉన్నాం. నెల రోజులు, అప్పటికే నెల రోజుల ముందు మనం నోటీస్ ఇచ్చినాం. నువ్వు నోటీస్ పట్టించుకో, నాలుగు రోజులు టైం ఇస్తే పట్టించుకో, అందరిని పిలిచి మీకు జీతం తప్ప ఇంకేమైనా అడగండి అన్నట్టు అని మాట్లాడతారు. అంటే ఎట్టుందిరా అంటే, నువ్వు అన్నం తప్ప ఏం నువ్వు అన్నం తప్ప ఏం అడిగినా ఇస్తాము అన్నట్టుగా. ఏమి ఇస్తాడు? నువ్వు అన్నం అడగకపోతే దేవుణ్ణి చూసుకున్నట్టు చూసుకుని అంటాడు. దేవుళ్ళు ఆడుంటారు, ఫ్రేముల్లో ఉంటారు. పటాల్లో పెట్టుకోవడం అంటే అంగన్వాడీలు పటాల్లో పెట్టుకొని పూజించే దేవతల్లాగా వీళ్ళకి ఎవరు ఏం అడగకపోతే మీకు దండం పెడతాం అన్నట్టుగా ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి ఉంది. అందుకనే మనం చెప్పింది తప్పుడు ధోరణి, సరైనటువంటిది కాదు అని చెప్పి చెప్పినాం. మీ అందరికీ మేము ఎందుకు జిల్లా అంతా తిరిగి చేస్తూ చెప్తున్నామంటే మన పోరాటం ఖచ్చితంగా విజయవంతం అయి తీరుతుంది, వేరే మార్గమే లేదు ప్రభుత్వానికి. కారణం ఏమంటే మీరు సమ్మె ప్రారంభించిన తర్వాత సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులందరూ సమ్మె చేస్తున్నారు. తిరుపతిలో రోజు నాలుగు వందల మంది మొత్తం ఎంఈ ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు లేడు, బేగాలు వేసుకొని వచ్చి ఆడ కూర్చుని అయినారు వాళ్ళు. అంగన్వాడీ సమ్మె తర్వాత వాళ్ళ సమ్మె ప్రారంభమైంది. ఇరవై ఆరు నుంచి మున్సిపాలిటీ వాళ్ళు సమ్మె చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇరవై ఆరు నుంచి మున్సిపాలిటీ వాళ్ళు మీలాగా కూర్చుంటారు, నగర పంచాయతీల వాళ్ళు కూర్చుంటారు, పంచాయతీ వాళ్ళు నారాయణవనం పంచాయతీలో కూడా సమ్మె జరగబోతుంది రాబోయే రోజుల్లో. ఇవే కాదు, ఆశా వర్కర్లు పద్నాలుగు పదహైదు తేదీల్లో కలెక్టరేట్ దగ్గర దిగ్బంధనం చేశారు. వాళ్ళు కూడా ప్రకటించారు, అంగన్వాడీలాగే మేము పోరాడుతాం, మేము సమ్మె చేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించారు. మధ్యాహ్న భోజనం వాళ్ళు డిసెంబర్ ఆరో తారీఖున చలో కలెక్టరేట్కి పిలుపునిచ్చారు. కాబట్టి ఒక్కొక్కటి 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 నిద్రపోతున్నటువంటి శక్తులన్నీ లేస్తా ఉన్నాయి. ఒక్కొక్కటి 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 లేస్తే ఏం చేస్తారు ఈ జగన్మోహన్ రెడ్డి? రోజు ఆదిమూలం కూర్చొని భజన చేసుకోవాలి తప్ప మీకు ఇంకేమీ లేదు, వాళ్ళ కథ అయిపోతుంది. కాబట్టి అనివార్యమై రెండు మూడు రోజుల్లో ఈ ప్రభుత్వం వీళ్ళకి బుద్ధి ఉంటే, తెలివితేటలుంటే, ఏమాత్రం విజ్ఞత ఉంటే ఆడబిడ్డల్ని వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఆడబిడ్డల్ని రోడ్లు పాలు చేస్తే వెంకటేశ్వర స్వామి వీళ్ళని క్షమిస్తాడా? నారాయణ వెంకటేశ్వర స్వామి క్షమించడు, తిరుపతి తిరుమలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి క్షమించడు. నేను అనుకున్నా వైకుంఠ ఏకాదశి రోజు ఏడుంటారమ్మా, మన మునికుమారి నేను కలిసి వచ్చాము తిరుపతి నుంచి. లేదు లేదు నా వస్తారు అనింది. ఎంతమంది ఉన్నారో కనుక్కోమా, ఒక వంద మంది ఉన్నా ఉండారు లేదా అని అంటే, లేదు నేను ఫోన్ చేస్తానని చెప్పి చెప్పి చూస్తే రెండు వందల నలభై మంది ఉంటే రెండు వందల ముప్పై మంది ఉన్నారు. మేము వచ్చేటప్పటికి రెండు వందల నలభై కూడా వచ్చేసారు పుత్తూరులో. ఇక్కడ నాకు డౌట్ వచ్చింది, నారాయణవనము ఈడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు కాబట్టి ఈడ కొంచెం తేడాగా ఉండొచ్చమ్మా, పుత్తూరులో మీకు కొంచెం దగ్గర కాదు కదా దేవుడు కాబట్టి మీరు ఉండారు అని అంటే, లేదు నాకు కనుక్కుందాం అనేది ఫోన్ చేసింది. ఏడు కూడా ఏమి లేదు, వంద మంది అట్టే ఉన్నారు, ఏమి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి లేదు, లక్ష్మీదేవి లేదు, అందరూ ఉండారని. ఇదే కాదు, జిల్లాలు అన్ని చోట్ల ఇదే రకంగా ఉన్నారు, రాష్ట్రంలో అన్ని చోట్ల ఇదే రకంగా ఉన్నారు. మీ పోరాటాన్ని ఇదే రకమైనటువంటి పద్ధతిలో మీరు కొనసాగించండి, మీరు తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఎవరు పోరాడినా కార్మికులు మనం అందరూ కలిసికట్టుగా ఉండి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం. మీకు ఒక విషయాన్ని మీరు గమనించారో లేదో, మొత్తం ప్రజలంతా మీకు అనుకూలంగా ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేదు ఇది. ఎందుకు తెలుసా? వీళ్ళు పోయి అందరూ తలుపులు తెరుస్తానే పరిగెత్తుకుంటా తెచ్చి బిడ్డలు తెచ్చిపెట్టలా. నువ్వు భద్రాసేనా, మా టీచరు మా ఆయా వస్తేనే మా బిడ్డలు పంపిస్తామని చెప్పి చెప్పినారు. వైఎస్ఆర్ కిట్లు ఎత్తుకొని తిరుగుతా ఉన్నారు ఒక్కొక్కరు సూపర్వైజర్లు, సిడిపిఓ వాళ్ళు అందరూ కూడా చాలా చోట్ల తీసుకోవడంలా, మా టీచర్ ఇస్తారు, మా ఆయా వచ్చిస్తారు కాబట్టి అప్పుడు తీసుకుంటాం, నీ వైఎస్ఆర్ వద్దు, నీ కిట్టు వద్దు, నమస్కారం, ముందు వాళ్ళకి జీతం పెంచు అని చెప్పి లబ్ధిదారులు చెప్తున్నారంటే చిన్న విషయం కాదు ఇది. ఇది ఒక ప్రజా ప్రజా మద్దతు బ్రహ్మాండంగా ఉంది మనకు. ఇది ఒకటే కాదు, పక్కనుండే చిత్తూరు జిల్లాలో కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళ ఒత్తిడికి లొంగిపోయి, ఎందుకనంటే మా మనోళ్ళే ఉంటారు, అంగన్వాడీ వర్కరు లేకపోతే ఆయన ఎవరు ఉంటారు, భర్త ఊర్లో పెద్ద వైసీపీ నాయకుడిగా ఉంటారు. ఏమియా నీ భార్యకి చెప్తావా లేదా, మొత్తం తెరిపించా అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తే మొదట కొంచెం సంశయించారు. ఒత్తిడి పెరిగిపోయి మంత్రి చెప్పి, ఎమ్మెల్యే చెప్పి, గవర్నమెంట్ చెప్పేటప్పటికే ఆ ఒత్తిడి భరించలేక ఆయన ఎట్లో గట్రా లీడర్ మీద ఒత్తిడి తెచ్చి తెరవండి అని అంటే కొన్ని చోట్ల ఒత్తిడికి గురైపోయి కొన్ని మండలాల్లో, ఒక మూడు నాలుగు మండలాల్లో పోయి తెరవడానికి ప్రయత్నం చేశారు. మేము తెరిచేసినాం, పిల్లకాయలు పంపించండి అంటే తెల్లారితో తొడకొచ్చారు పిల్లకాయలని. ఎవరు తల్లిదండ్రులు తీసుకొచ్చి, ఏమమ్మా మీకు బుద్ధి ఉందా లేదా, ఆడందరూ రోడ్లల్లో ఎండల్లో కూర్చొని మహిళలు పోరాడుతూ ఉంటే ముందు పోయి సాధించుకొని రాబో మళ్ళీ జరుగుతామని చెప్పి లబ్ధిదారులు బేగాలేసి వాళ్ళని కూర్చొని పెట్టినారు.
ప్రజల్లో ఉన్నటువంటి మద్దతు ఇది. అది నేను చెప్తా ఉన్నది, ప్రజలు అంత మద్దతు ఉంది. మామూలుగా ఎక్కడ చూసినా రచ్చలు ఎరగటి రాస్తారో రాస్తారోకోలు చేస్తే నిన్న గంటల తరబడి చేశారు రాస్తారోకోలు. ప్రజలందరూ కూడా మౌనంగా ఉండి మద్దతు ప్రకటించారు. ప్రజా మద్దతు ఉన్నటువంటి ఉద్యమం అంగన్వాడీ ఉద్యమం, మనం విజయం సాధించి తీరుతామని చెప్పి చెప్పడం కోసమే మేము వచ్చింది. కాబట్టి మీరందరూ విజయం సాధించాలి. ఇక్కడ నారాయణవనంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్న మీ అందరికీ నేను మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.